SITI CABLE HATHWAY న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రామగుండం అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆందోళన. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశం. అంగరంగ వైభవంగా గోదావరి కలోత్సవాల ప్రారంభం. పోలాడి శ్రీనివాస్ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం గోదావరిఖని చౌరస్తాలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం. రైల్వే స్టేషన్ అభివృద్ధి పనుల్లో వేగం పెంచాలి, అరుణ్ కుమార్ జైన్. ములుగు జిల్లాలో 20 మంది మావోయిస్టులు అరెస్ట్. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆందోళన చేపట్టారు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పట్ల ప్రోటోకాల్ పాటించని దేవాదాయ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరంలో జరిగే సరస్వతి పుష్కరాల సందర్భంగా ఎంపీ గడ్డం వంశీకృష్ణను ఆహ్వానించకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. గోదావరిఖనికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కామ విజయ్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం అధికారులకు వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేశారు. దళిత ఎంపీ అయిన వంశీకృష్ణ ఫోటోను ఫ్లెక్సీలలో ముద్రించకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఇకపై జరిగే కార్యక్రమాలలో ప్రోటోకాల్ పాటించి ఎంపీ వంశీకృష్ణకు ఆహ్వానం అందించాలని కోరారు.
ఎంపీ వంశీకృష్ణ నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, పెద్దపల్లి పాలెం ఎంపీ వంశీకృష్ణ నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
గడ్డం వంశీకృష్ణారి నాయకత్వం, గడ్డం వంశీకృష్ణారి నాయకత్వం. దేవాదాయ శాఖ అధికారులపై వెంటనే, దేవాదాయ శాఖ అధికారులపై వెంటనే గడ్డం వంశీకృష్ణారి నాయకత్వం. Congress party, Congress party, Congress party.
జై కాంగ్రెస్. మొన్న గురువారం నాడు భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం దేవాలయంలో సరస్వతి పుష్కరాల సందర్భంగా ఆ పుష్కరాలు ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఆ పుష్కరాలు ప్రారంభించడానికి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు కొంతమంది మంత్రులు ఆ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా సరస్వతి పుష్కరాలు ప్రారంభించడం జరిగింది. కానీ పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు వంశీకృష్ణ గారిని ఆ కార్యక్రమానికి ఆహ్వానించకుండా అక్కడ పెట్టిన ఫ్లెక్సీలలో కూడా ఎంపీ గారి ఫోటో పెట్టడం జరిగింది. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓట్ల ద్వారా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్నుకోబడతారు. ఎన్నుకోబడ్డప్పుడు రాజ్యాంగం పరంగా అందరికీ అక్కడున్న ఎంపీలకు ఏ విధంగా ప్రోటోకాల్ వర్తిస్తుందో వంశీకృష్ణ గారు కూడా ప్రోటోకాల్ వర్తిస్తుంది. ఈ కార్యక్రమం మొత్తం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి దళితుడైన ఎంపీ యువకుడు వంశీకృష్ణ గారిని అవమానించడం పట్ల ఆ దేవాదాయ శాఖ కాళేశ్వరం దేవాదాయ శాఖ ఈవో పైన వారిపైన SC/ST atrocity case పెట్టి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. వంశీకృష్ణ గారు యువకుడు, ప్రోటోకాలు ఉన్నా పిలిచినా పిలువపైనా ప్రజల కోసం అభివృద్ధి కార్యక్రమాలలో ఖచ్చితంగా పాల్గొంటాడు. ఇది ఒక్కసారే కాదు, దయచేసి అధికారులందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికీ ఎంపీ గారికి ప్రోటోకాల్ విధంగా 2-3 సార్లు కూడా అవమానం జరిగింది. ఇప్పటికైనా ఏ శాఖ అధికారులైనా, కలెక్టర్లే కానీ, ఎండోమెంట్ అధికారులే కానీ, ఏ అధికారులు అయినప్పటికీ కూడా రాజ్యాంగ పరంగా ఎంపీ గారికి వర్తించే ప్రోటోకాల్ను ఖచ్చితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి గారికి కూడా కొండ సురేఖ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటాం. జై కాంగ్రెస్.
మే 20న దేశవ్యాప్త సమ్మెను వాయిదా వేస్తూ అన్ని ఫెడరేషన్లు, ట్రేడ్ యూనియన్లు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నామని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎం వెంకన్నతో కలిసి ఐ కృష్ణ మాట్లాడుతూ పాకిస్తాన్తో యుద్ధం తెరపైకి వచ్చి అమెరికా జోక్యంతో కాల్పుల విరమణ జరిగి యుద్ధ వాతావరణం పోయి శాంతి వాతావరణం నెలకొన్న నేపథ్యంలో సమ్మె వాయిదా వేయడం తగదని అన్నారు. దేశంలోని ఫెడరేషన్లు, ట్రేడ్ యూనియన్లు హుటాహుటిన 15న సమావేశం పెట్టి సమ్మెను జూలై 9కి వాయిదా వేయడాన్ని వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. ఈ నెల 20న కార్మికులను సమ్మె వైపుగా సన్నద్ధం చేసిన సమయంలో దేశంలో పరిస్థితులు బాగాలేవని సమ్మె వాయిదా వేయడం ఎందుకని ప్రధాని మోదీ సమ్మె వద్దని ఏమైనా కోరారా అని ప్రశ్నించారు. మే 20న సమ్మెకు బదులుగా సింగరేణి వ్యాప్తంగా నిరసనలు చేయాలని ఐఎఫ్టియు నిర్ణయం చేసిందని తెలిపారు. అలాగే ఆల్ ట్రేడ్ యూనియన్లు జూలై 9కి వాయిదా వేసిన సమ్మెను వ్యతిరేకిస్తూనే సమ్మెకు మద్దతు తెలుపుతున్నామని వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో ఐఎఫ్టియు నాయకులు ఈ నరేష్, శంకర్, అశోక్, రాజేశం, కొమురయ్య, ఎడ్ల రవికుమార్, దుర్గం పోషయ్య, కాంపెల్లి మల్లేష్, సారయ్య, సాంబయ్య, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో అది తాత్కాలికంగా వాయిదా పడ్డ నేపథ్యంలో భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు నేషనల్ కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సింగరేణి వ్యాప్తంగా, పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా సంఘటిత అసంఘటిత కార్మిక రంగాల్లో నిరసనలో భాగంగా అందరూ నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేయాలనేది. అదేవిధంగా నరేంద్ర మోడీ మూడో దఫా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కార్మిక చట్టాలను రద్దు చేయడం కోసం ఇప్పటికే అన్ని ప్రభుత్వాలకు కూడా వాళ్ళు రద్దు చేయాలనే ఒక సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరోనా సమయంలో కూడా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏవైతుందో ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఇలాంటి బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా అప్పటికే ఈ యొక్క లేబర్ కోడ్ల రద్దు కోసం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కూడా చట్టాలు తీసుకొచ్చి 12 గంటల పని విధానం లాంటివన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా కూడా తీసుకురావడం కోసం ఒక కుట్ర పంతున్నది. ఈ నేపథ్యంలో ఐక్యంగానే ఈ యొక్క పిలుపు ఏదైతే ఇచ్చిందో దాన్ని అమలు చేయడం కోసం జూలై 9 ఏదో తీసుకొని మన సమ్మె దీర్ఘకాలికంగా కూడా సమ్మె పిలిపిస్తే బాగుంటుంది అనేది కూడా ఈ సందర్భంగా ఐఎఫ్టియు అన్ని కార్మిక సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నది. ఈ నేపథ్యంలో మన సాధ్యమైన త్వరలో ఈ యొక్క నిరసన కార్యక్రమాలు మాత్రం పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా, స్టేట్ వ్యాప్తంగా కూడా అన్ని ఐఎఫ్టి శ్రేణులు ముందుండి నిర్వహించాలని కార్మిక వర్గానికి అదేవిధంగా నాయకత్వాన్ని కూడా ఈ సందర్భంగా పిలుపు ఇవ్వడం జరుగుతున్నది.
అన్నలారా, మనం ఈ నెల 20వ తేదీన అఖిల భారత స్థాయిలో 4 లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా దేశవ్యాప్త సమ్మెకు ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు సమ్మె పిలుపుకి ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆందోళనలు జరిగాయి. కానీ ఆకస్మికంగా పాకిస్తాన్తో భారతదేశం యుద్ధం అనేటువంటి సమస్య ముందుకొచ్చిన తర్వాత, ఉగ్రవాదుల దాడి వలన మన వాళ్ళు చనిపోయిన తర్వాత పరిస్థితులు దేశంలో మారిపోయినాయి. కానీ దాని వెనువెంటనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యం చేసుకొని యుద్ధ నివారణ చర్యలు చేపట్టి యుద్ధాన్ని ఫుల్ స్టాప్ పెట్టించిన విషయం కూడా మనకు తెలుసు. అంటే యుద్ధ వాతావరణం నుంచి యుద్ధం శాంతి వైపు కూడా మనం ప్రయాణం చేసాం. కానీ దేశంలో పరిస్థితులు బాగలేవు అనేటువంటి ఒక పేరుతోని 15వ తేదీన దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లన్నీ సమావేశమై ఈ 20వ తేదీ సమ్మెను వాయిదా వేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు ఖండిస్తున్నామంటే ప్రభుత్వాలు ఇప్పటికే మొండిగా అమలు చేస్తున్నాయి చట్టాలని. పైగా మనం దేశవ్యాప్తంగా కూడా ఆందోళనకు సిద్ధం చేసినాం చివరి క్షణాల వరకు కూడా. దేశ పరిస్థితులలో మార్పు వచ్చింది కనుక మనం విరమించుకుంటున్నామని ఏకపక్షంగా ప్రకటించడం అనేది అది కార్మిక వర్గానికి నష్టం తప్ప అది లాభం కాదు. పోనీ భారత ప్రభుత్వం అంటే మోడీ ప్రభుత్వం గిట్ట మనల్ని ఏమైనా కోరిండా, పరిస్థితులు దేశంలో ఈ విధంగా ఉన్నాయి కనుక మీరు ట్రేడ్ యూనియన్లు సమ్మెను వాయిదా వేసుకుంటే మంచిది, ఆ ప్రభుత్వం తర్వాత మీ డిమాండ్లను ఆలోచిస్తానని చెప్పిండ్రా? లేదు. అలాంటి పరిస్థితి కూడా లేనప్పుడు మనకు మనమే సమ్మెను వాయిదా వేసి అది జూలై 29న చేద్దామని పిలుపు ఏదైతే ఇచ్చిండ్రో, జూలై 9 ఇచ్చిండ్రో, అది మాత్రం మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. మా జాతీయ కమిటీ కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తుంది. ఎందుకు ఖండిస్తుందంటే ఒకవైపు అసలు ఈ మొత్తం ఉద్యమంలో అన్ని ట్రేడ్ యూనియన్లు ఉన్నాయి, కానీ ఐఎఫ్టీ లాంటి సంస్థను కలుపుకోలేదు. అయినా కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలో మాత్రమే వీళ్ళు పిలుస్తున్నారు. బెంగాల్లో కానీ, ఢిల్లీలో కానీ, పంజాబ్లో కానీ, ఒరిస్సాలో కానీ, హర్యానాలో కానీ మేము ఎక్కడెక్కడైతే బలంగా ఉన్నామో ఆ చోట్ల పిలవట్లే. సరే, ఐక్య ఉద్యమాలకు మేము వ్యతిరేకం కాదు, ఐక్య ఉద్యమాలకు మేము ముందు వరుసలో అందరికంటే ముందే మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అందుకే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మేము పాల్గొంటున్నాం. అక్కడ మీరు ఎట్లాగో మమ్మల్ని పిలుస్తలేరు. పోనీ మొన్నటి సమావేశానికైనా మమ్మల్ని పిలిచారా? మొన్నటి సమావేశాన్ని కూడా మమ్మల్ని పిలవలే. పిలవకుండా వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇది కార్మిక వర్గానికి వ్యతిరేకమైనటువంటిది అని మేము భావిస్తున్నాం. అలాగే ఏదైతే జూలై 9కి ఇచ్చినటువంటి పిలుపుకు మేము కూడా మద్దతు ప్రకటిస్తున్నాం. అదేవిధంగా 20వ తేదీన సమ్మెకు బదులుగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చిండ్రో ఆ నిరసన కార్యక్రమాలకు కూడా మేము మద్దతు తెలుపుతున్నాం. మొత్తం పరిశ్రమల దగ్గర కానీ ఇతర చోట్ల కానీ వర్కర్స్ ఎక్కడ బంద్ చేస్తే అక్కడ మన నిరసనను తెలియజేయాలి. లేబర్ కోడ్స్ను రద్దు చేసే వరకు మన గళాన్ని వినిపించాలని కూడా ఐఎఫ్టియు శ్రేణులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా అనుబంధ సంఘాలన్నిటి కూడా పిలుపునిస్తున్నాం. కోల్ మైన్స్లో కూడా మా సంఘం ఏదైతే గోదావరిలో బొగ్గుగని కార్మిక సంఘం ఉందో ఆ రోజు నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేసే అటువంటి విషయంలో కూడా మేము నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి కార్మిక సంఘాలతో చర్చలు జరిపి ఈ 4 లేబర్ కోడ్స్ను మీరు రద్దు చేసేటువంటి పరిస్థితిని తీసుకురావాలి అనేది యూనియన్లకు కూడా చివరిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఒకరోజు సమ్మెలతోని ప్రభుత్వాలు దిగిరావు, నిరవధిక సమ్మెలు తప్ప మరో మార్గం లేవు. నిరవధిక సమ్మెల గురించి మీరు అధ్యయనం చేయాలి, ఆలోచన చేయాలి, ఆ రకంగా కార్మిక వర్గాన్ని పట్టాలెక్కియాలి, ప్రభుత్వాన్ని మెడలు వంచేయాలి. మంచి మనం మన డిమాండ్లు మనం సాధించుకోవాలి. ప్రభుత్వ చర్యల్ని కూడా మనం తీవ్రంగా వ్యతిరేకించాలని ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపునిస్తుంది. ఆ పిలుపును రాష్ట్రంలో అమలు చేయాలని ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు పిలుపునిస్తారు.
గోదావరి కళా సంఘాల సమైక్యాధ్వర్యంలో గోదావరిఖని పట్టణంలోని RCOA క్లబ్లో శనివారం అంగరంగ వైభవంగా గోదావరి కళా సంఘాల సమైక్య 37వ వార్షికోత్సవం సందర్భంగా గోదావరి కళోత్సవాలు ప్రారంభమయ్యాయి. గోదావరి కళా సంఘాల సమైక్య అధ్యక్షులు కనకం రమణయ్య అధ్యక్షతన జరిగిన గోదావరి కళోత్సవాలను పూర్వపు సమస్య అధ్యక్షులు భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ తెలంగాణ రాష్ట్ర assistant secretary Eerla John Samuel, వ్యవస్థాపకులు SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన గోదావరిఖనిని కళాకారులు, కళా సంస్థలకు కొదవలేదన్నారు. సినీ, టీవీ రంగంతో పాటు కళారంగంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఈ ప్రాంతం నుండి ఎంతో మంది కళాకారులు ఎదిగారన్నారు. ఈ ప్రాంత కళాకారులకు కళాభవనం అవసరమన్నారు. ఇందుకు స్థానిక శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ చొరవ తీసుకోవాలన్నారు. వృద్ధ కళాకారులకు పెన్షన్, బీద పేద కళాకారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేదా ఇళ్ల నిర్మాణానికి భూములు కేటాయింపుకు ఎమ్మెల్యే కృషి చేయాలని చెప్పారు. కళనే నమ్ముకొని దశాబ్దాల కాలం పనిచేస్తున్న కళాకారులకు స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అండగా నిలవాలన్నారు. ఉదయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో వివిధ కళారంగాలకు చెందిన దాదాపు 500 మంది కళాకారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. కనకపు రమణయ్య అధ్యక్షతన జరిగిన గోదావరి కళోత్సవాల కార్యక్రమంలో ప్రముఖ డైరెక్టర్ దామర శంకర్, అంతర్జాతీయ కళాకారుడు తారా ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకులు అధ్యక్షులు, గోదావరి కళా సంఘాల సమైక్య పూర్వపు సంయుక్త కార్యదర్శి సంఖ్య రాజేష్, కళా సంఘాల సమైక్య సలహాదారులు కాశిపాక రాజమౌళి, వ్యవస్థాపక సభ్యులు రేణికుంట్ల రాజమౌళి, ప్రభుత్వ సాంస్కృతిక సారథి కోఆర్డినేటర్ దయా నర్సింగ్, గోదావరి కళా సంఘాల సమైక్య ప్రధాన కార్యదర్శి మాదరి వాసు, సంయుక్త కార్యదర్శి గద్దల శశిభూషణ్, వివిధ కళాశాల ప్రతినిధులు బోడకుంట వెంకటరాజం, జొన్నల రవీందర్, బెరకు లక్ష్మణ్, జనగామ రాజనర్సు తదితరులు పాల్గొన్నారు.
ఇదే బొబ్బురు మల్లన్న, నేను కూడా రాజమౌళి, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అందరూ కలిసి మరి ఒక పేరును నిర్ణయించి నామకరణం చేసి అదే వేదిక పైన గోదావరి కళా సంఘాల సమాఖ్య అనేటువంటి నామకరణాన్ని వాళ్ళు నిర్ణయించి మరి సుద్దాల దేవయ్య గారి నోట దీన్ని ప్రకటించడం జరిగింది. అయితే వీళ్ళు 94లో మాత్రం రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. అయితే ముందుగా అంతకు తెలియలేదు కాబట్టి 94 ప్రకారంగా మనం 30వ వార్షికోత్సవం అనుకున్నాము. కానీ మళ్ళీ బొబ్బురు మల్లన్న గారు లేదు లేదు, ఇది మే 5వ తారీఖున పక్కా మేము 1988లో నామకరణం చేసినాం అనేసరికి సరే అప్పుడే స్థాపించినాం కాబట్టి అప్పటి నుండి లెక్కించుకొని ఇప్పుడు 37వ 36 కంప్లీట్ అయింది. మొన్న 5వ తారీఖునే ఘనంగా మన ఉత్సవాలు చేసుకునేది ఉంది. అయితే గౌరవ ఎమ్మెల్యే గారి మరి అనుమతి అనేది వారికి ఎక్కువ బిజీ ఉండడం వల్ల దాదాపు 3 నెలల నుండి వారి యొక్క టైం గురించి మనం వెయిట్ చేసి మరి ఇప్పుడు ఈ రోజు వరకు సమయం ఇచ్చారు. కాబట్టి ఈ రోజున మనం ఈ యొక్క ఉత్సవాలను మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాము మీ అందరి సహకారంతో. కాబట్టి మరి ముఖ్య అతిథి ఈ యొక్క ప్రారంభ వేడుకలకు ముఖ్య
మరి ఏ ప్రాంతంలో లేనటువంటి ఈ ప్రాంతాన్ని ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ ప్రాంతంలో కళాభవనం లేకపోవడం, కళాకారులు లేకపోవడం చాలా బాధాకరం, సిగ్గుచేటని విషయం కూడా భావిస్తున్నాను. మరి కళాభవనం కావాలంటే మనందరం కూడా ఏకతాటిపై ఉన్నప్పుడే కళాభవనం అనేది సాధ్యమైతే ఈ మీరు ఎవరైతే వస్తున్న ఈవెంట్ గౌరవనీయ పెద్దలు రామగుండం శాసనసభ్యులు మరి రాజు డాక్టర్ మక్కాన్ సింగ్ గారు వస్తున్నారు. వారికి మనము రిప్రజెంటేషన్ చేద్దాము, కళాభవనం కోసం త్వరలోనే కళాభవనం కావాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక మంది కళాకారులు, మరి వృద్ధ కళాకారులు ఉన్నారు. వారిని కూడా ప్రభుత్వ పరంగా పెన్షన్ ఇప్పటివరకు అడిగేటువంటి పరిస్థితి కనబడలేదు. కాబట్టి వారు కూడా పెన్షన్ కావాలని చెప్పని కోరదాం. ఈ సందర్భంగా మేము అందరూ కూడా సమిష్టిగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఇంకొక విషయం, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగే ఇప్పటికి కూడా కనీసం ఒక సెంటు భూమి లేనటువంటి వృద్ధ కళాకారులు, బీద కళాకారులు, పేద కళాకారులు ఉన్నారు. కేవలం బట్టలేసుకొని సమాజం కోసము, కళ కోసము తపన పడుతూ తిరుగుతూ ఉన్నాం. పైసలు ఇంట్లో ఉన్నా లేకపోయినా, కేవలం డబ్బులున్నా లేకపోయినా కళ కోసం మాత్రమే మనం తిరుగుతూ ఉన్నాం. పైసలు అప్పటికచ్చుకొని ఏ పని కూడా పోతే వాళ్ళ కూడా పోయి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము, విజయవాడ పోతా ఉన్నాము. అలాంటి వాళ్ళకి ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళకు, ఈ ప్రాంతాన్ని ఆసరా చేసుకున్నటువంటి వాళ్ళకు ఇండ్ల స్థలాల కోసం డబుల్ బెడ్రూమ్ ఏదైతే ఉందో ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్లో కూడా ఈ కళాకారులకు, బీద పేద కళాకారులకు ఇల్లు కావాలని చెప్పి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒకవేళ ఇల్లు ఇయ్యలేని పక్షంలో, డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేని పక్షంలో భూములు చూపించి ఇల్లు కట్టించవలసిందిగా వారికి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేద్దాము. మరి గోదావరి కళా సంఘాల ఆవిర్భావానికి ఆ రోజు నాయకత్వం పెద్దలందరూ కూడా ఉన్నటువంటి కళా సంఘాలందరికీ చాలా మంది ఈ ప్రాంతానికి రాకపోవచ్చు, కొంతమంది కళా సంస్థలు మూసేసుకున్నారు, కొంతమంది అమరులైనరు. మరి వారి ఆత్మకు ఈ మధ్య చనిపోయినటువంటి డాక్టర్ వెంకటేశ్వర గారు కానివ్వండి, రాజా రాజయ్య గారు కానివ్వండి, శివరావు గారు కానివ్వండి, అదేవిధంగా మీతో రాజేంద్ర గారు కానివ్వండి, మిగతా కొంతమంది డి శంకర్ గారు కానివ్వండి, అందరి కళారంగంలో దూసుకుపోతున్నట్టు ఆషామాషి విషయం ఏం కాదు. ఇది అందరూ మీ యొక్క కృషి ఫలితంగానే ఈరోజు రాజేష్ గారు అంతర్జాతీయ స్థాయిలో ఎదిగిందని చెప్పి సందర్భంగా గర్వంగా గుర్తు చేస్తున్నాం. ఈ వేదిక పైనటువంటి ప్రధాన కార్యదర్శి గారు మాధవి వాసు గారు కానివ్వండి, గోదావరి కళా సంఘాల సమైక్య సలహాదారుగా వ్యవహరిస్తున్నటువంటి కాశీపాక రాజమౌళి కానివ్వండి, అదేవిధంగా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి అంబేద్కర్ సెంటర్లో జిల్లా కోఆర్డినేటర్ గారు, గోదావరి కళా సంఘాల సమాఖ్య జనరల్ సెక్రటరీ గద్దో శశిభూషణ్ గారికి, వెంకటరాజులకు, అదేవిధంగా ఇక్కడికి రానటువంటి పాపం అనారోగ్యంతో ఉన్నారు, మరి ఆల్రెడీ మర్చిపోయాడు, రేణుకుంట రాజమౌళి అన్న కూడా అన్నగారు కూడా ఈ సందర్భంగా వేదికపై నుండి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరు ఎంతో దూరంలో సుదూరం నుండి ఇంతకుముందు అడిగాను ధర్మాలను ధర్మాల ప్రాంతం నుండి ఈ ప్రాంతంలో వచ్చినటువంటి కళాకారులు అంటే కళ మీద అంత మక్కువతోటి, కళ మీద అంత ప్రేమతోటి, కళ మీద తపనతోటి ఈ ప్రాంతానికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎంతో మంది కళాకారులు ఈ ప్రాంతంలో ఉండి ఇంతకుముందే సత్యనారాయణ గారు చెప్పారు, వారికి నిజంగా కూడా అభినందనలు. ఎవరు చేయనటువంటి పనులు చేస్తూనే గోదావరి మరి ప్రాంతంలో, వారు పుట్టినటువంటి ప్రాంతంలో కళాభవనం కనుక కడితే 10 లక్షల రూపాయలు ఇస్తాను స్వచ్ఛందంగా ముందుకు వచ్చినందుకు వారికి ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఎందుకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చిందంటే 37 సంవత్సరాలుగా దాదాపుగా 4 దశాబ్దాలుగా రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచినటువంటి ప్రాంతాన్ని మోసం చేస్తున్నటువంటి రాజకీయ నాయకులకు కనువిప్పు కావాలి, బుద్ధి రావాలనే ఉద్దేశంతోనే చెప్పిండని నేను అనుకుంటున్నాను. మనము ఇంతకుముందే పెద్దలు కనకమోహన్ అన్నట్టు ఒకవేళ వారు కనుక ముందుకు రాకుంటే మనమే మనుషులు చేసుకొని 10 లక్షలు 5 లక్షలతో ఒక షెడ్యూల్ నిర్మాణం చేసుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన మిత్రులు మరి అంబేద్కర్ కల్చరల్ అకాడమీ వ్యవస్థాపక సభ్యులు గుమ్మం రవీంద్ర గారిని ఆహ్వానం పలుకుతూ.
రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో పోలాడి శ్రీనివాస్ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం స్థానిక గోదావరిఖని చౌరస్తాలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బల్మూరి అమరేందర్రావు, చందుపట్ల మల్లారెడ్డి, తూముల అశోక్రావు, నిట్టూరి జీవన్ బాబు, కొమరవెల్లి సుధాకర్, నాడిపల్లి కృపాకర్ రావు, సాగి అనిల్ రావు, బండారి ఓదెలు, జాహిద్ పాషా, మేకల సమ్మన్న, కనుకుంట్ల రమేష్, బూరుగు వంశీకృష్ణ, గుండవరపు రవీందర్ రావు తదితరులు పాల్గొన్నారు.
చేస్తే వాళ్ళే లేడు అన్నట్టు చేద్దాం. వాడుకున్న వాళ్ళకు వాడుకున్నాక
రామగుండం రిక్రియేషన్ క్లబ్ ద్వారా ఈ నెల 1వ తారీఖు నుంచి 31 తారీఖు వరకు నెల రోజులు మే నెలలో ఎండవేడిని తట్టుకోలేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే వారికి చల్ల మజ్జిగ పంచడం అనేది నిజంగా చాలా సంతోషదాయకం, హర్షదాయకం. రామగుండము నియోజకవర్గ ప్రజల తరపున రామగుండం రిక్రియేషన్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో దాత అయినటువంటి పొలాడి శ్రీనివాసరావు గారు, వారి తల్లిదండ్రులైనటువంటి కీర్తిశేషులు స్వర్గీయ పొలాడి విజయలక్ష్మి గారు, పొలాడి నీలాద్రిరావు గారుల పేర్ల మీద ఈరోజు ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అమృత్ భారత్ పథకంలో భాగంగా వరంగల్ రైల్వే స్టేషన్లో చేపడుతున్న ఆధునీకరణ పనుల్లో వేగవంతం పెంచాలని దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ అధికారులను ఆదేశించారు. వరంగల్ చేరుకున్న ఆయన అధికారులతో సమావేశమై అభివృద్ధి పనులను జీఎం పరిశీలించి తగు సూచనలు చేశారు. ఈ నెల 22న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా రైల్వే స్టేషన్ ప్రారంభించనున్న నేపథ్యంలో South Central Railway GM Arun Kumar Jain ఏర్పాట్లను పరిశీలించి అధికారులతో మాట్లాడి అందుకు తగ్గ ఏర్పాట్లను పర్యవేక్షించారు. వరంగల్ రైల్వే స్టేషన్ను నూతన హంగులతో పునరుద్ధరించారు. ఎయిర్పోర్ట్ను తలపించే విధంగా వసతులు కల్పించారు. లిఫ్టులు, ఎస్కలేటర్లు, ర్యాంపులు, విశాలమైన ఫోటో బ్రిడ్జు నిర్మాణం చేపట్టారు. కాకతీయుల కళావైభవాన్ని ప్రతిబింబించే విధంగా నిర్మాణ శైలిని పూర్తి చేశారు. అత్యంత ఆధునికమైన వసతులతో ప్రయాణికులకు సేవలందించేందుకు వరంగల్ రైల్వే స్టేషన్ ముస్తాబైంది. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం 25 కోట్ల నిధులతో భవనాన్ని ఆధునీకరించారు. ములుగు జిల్లా పోలీసులు భారీగా మావోయిస్టులను అరెస్ట్ చేసి మావోయిస్టు పార్టీకి గట్టి ఎదురుదెబ్బ కొట్టారు. ములుగు జిల్లాలో మావోయిస్టులకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. మావోయిస్టులపై ఆపరేషన్ కగార్ ఎఫెక్ట్ చూపిస్తోంది. సుమారు 8 మంది మావోయిస్టు సభ్యులు లొంగిపోగా మరో 20 మంది అరెస్ట్ అయ్యారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల సమీపంలో గల వెంకటాపురం, వాజేడు, పేరూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల కర్రెగుట్ట అటవీ ప్రాంతంలో భారీ ఆపరేషన్ నిర్వహించి మొత్తం 20 మంది మావోయిస్టులను అరెస్టు చేశారు. వారి దగ్గర నుంచి భారీగా ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ శబరీష్ ఎదుట వివిధ హోదాల్లో పనిచేస్తున్న మావోయిస్టు పార్టీ సభ్యులు ఈరోజు లొంగిపోయారు. తెలంగాణ పోలీసుల ఎదుట లొంగిపోవడానికి నక్సలైట్లు సుముఖత చూపిస్తున్నారు. పోలీసులు నిర్వహిస్తున్న పోరు కన్నా ఊరు మిన్న మన ఊరికి తిరిగి రండి అనే కార్యక్రమంతో సత్ఫలితాలు ఇస్తున్నాయి. అయితే లొంగిపోయిన మావోయిస్టుల మీద ఉన్న రివార్డులు 24 గంటల్లో వారి అకౌంట్లలో జమ చేస్తున్నామని ఎస్పీ శబరీష్ తెలిపారు. అయితే లొంగిపోయిన మావోయిస్టుల మీద ఉన్న రివార్డులు 24 గంటల్లో వారి అకౌంట్లో జమ చేస్తున్నామని ఎస్పీ శబరీష్ తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టులకి పునరావాసం కల్పించి అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. వారి ఆరోగ్య సమస్యల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని పేర్కొన్నారు. బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రామగుండం అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆందోళన.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశం. అంగరంగ వైభవంగా గోదావరి కలోత్సవాల ప్రారంభం. పోలాడి శ్రీనివాస్ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం గోదావరిఖని చౌరస్తాలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం. రైల్వే స్టేషన్ అభివృద్ధి పనుల్లో వేగం పెంచాలి, అరుణ్ కుమార్ జైన్. ములుగు జిల్లాలో 20 మంది మావోయిస్టులు అరెస్ట్. ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.